ఎప్పటి నుంచో ఈ పచ్చి కొబ్బరితో ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేస్తే బాగుండు అనుకుంటున్నాను.
ఈను
రోజుకి కుదిరింది. ఈ స్వీట్ ఆంధ్రాలో చాలా ఫేమస్ అంట. మా సైడ్ అయితే ఎక్కువగా అల్లం రబ్బా అమ్ముతూ ఉంటారు. రాతండి సామాన్లకు సైకిల్ మీద వచ్చి ఇచ్చేవారు. చిన్నప్పుడు వాళ్ళు అమ్మడానికి వస్తే చాలు ఇంటి చుట్టూ ఎక్కడున్నాయని చెప్పి వెతుక్కునేటోళ్ళం. ముఖ్యంగా లైట్స్ ఉంటాయి కదా, లైట్ కి అడుగున ఇలా రాతండి ఉంటాయి. అవి తీసుకొని వెళ్తే ఏదో గింతంత ముక్కిచ్చేటోడు.
అవి ఎంతో
సాధించినట్టు అందరికీ చూపిస్తూ తినేవాళ్ళం. ఇంకా ఇవే కాదు, ఎండాకాలం వచ్చిందంటే పాత పుస్తకాలకి, చింతగింజలకి, ఎండు మిరపకాయలకి ఇలా చాలా అమ్మొచ్చేటివి.
కి
ఒక రోజు మా గల్లీలోనైతే తునక్కాయలు అమ్మొచ్చినాయి, అది కూడా చింతగింజలకి. మా అమ్మ పనికెళ్ళింది, అందరూ కొనుక్కుంటున్నారు, నాకైతే ఒక్కటి కూడా ఎవ్వరు ఇయ్యలేదు. ఆ సిచ్యువేషన్ నేను అస్సలు మర్చిపోను.
ఇలాంటి
ఇలాంటి సిచ్యువేషన్స్ మీ చిన్నప్పుడు ఏమైనా ఉన్నాయా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.
నేను
చేసిన స్నాక్ ఏంటంటే నాకే తెలియదు. పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వీటికి తగ్గట్టుగా చక్కెర, ఈ పచ్చి కొబ్బరి వేసి వాటర్ వేసుకొని దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
పచ్చి స్వీట్ కొన్ని
కొద్దిగా పుట్నాలు వేసుకొని నెయ్యి రాసుకొని అందులో వేసుకోవడమే.
గిన్నె గట్టి
గట్టి పడితే ఈజీగా అదే వచ్చేసింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీలైతే మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.